అబ్రాముతో దేవుడు చేసుకున్న నిబంధనలో రెండు ప్రాముఖ్యమైన అంశాలున్నాయి ఒకటి సంతానం రెండు భూమి దేవుడు సర్వశక్తి మంతుడు అనే పేరుతో ప్రత్యక్షమవుతున్నాడు అబ్రాముకు దేవుడు అబ్రహాము అనే కొత్త పేరు పెట్టాడు అబ్రాము అంటే గొప్ప తండ్రి అబ్రహాము అంటే జనములకు తండ్రి ఆదికాండం పదిహేడో అధ్యాయం మొదటి వచనం అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడను నా సన్నిధిలో నడుస్తూ నిందారహితుడవై ఉండు అన్నాడు ఎనభై ఆరు సంవత్సరాల వయస్సప్పుడు ఇష్మాయేలు పుట్టాడు ఆ తరువాత పద్నాలుగు సంవత్సరాలకు ఇస్సాకు జన్మించాడు దేవుడన్నాడు నేను ఏల్ శ్రద్దాయిని సర్వశక్తి మంత్రుడను ఈ కొత్త పేరుతో దేవుడు అబ్రాముకు తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు ఏల్ షద్దాయి సర్వశక్తిమంతుడు అంటున్నాడు అబ్రాహ్మా నాకు నీకు మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందిస్తాను ఈ ఒక్క అధ్యాయంలోనే నిబంధన అనే మాట పదమూడు సార్లు వస్తుంది ఈ అధ్యాయంలోని ఇరవై ఏడు వచనాలలో పదమూడు సార్లు నిబంధన అనే మాట వచ్చింది అంటే నిబంధన ఎంత ప్రాముఖ్యమైన అంశమో గ్రహించండి ఇప్పుడు ఇక్కడ ఐదోసారి దేవుడు అబ్రహాముకు కనపడుతున్నాడు దేవుడు నిబంధన చేసుకోటానికే కాదు తన వాగ్దానాన్ని పునరుద్ఘాటించటానికి వచ్చాడు అబ్రాముకు దేవుడు ఒక కొడుకును వారసుణ్ణి ఇస్తాను అన్నాడు ఆ వారసుడు యుష్మాయేలు కాడు రోమాపత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో పౌలు రాశాడు అబ్రహాము విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్లు శారాగర్భమునూ మృతతుల్యమైనట్లు ఆలోచించాడు శారాగర్భము మృతతుల్యమే అయితే మృతతుల్యమైన దానిలో నుండి జీవం వచ్చింది హిస్సాకు పుట్టాడు రోమాపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం యేసుక్రీస్తు మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడాలని లేపబడ్డాడు మృతిలో నుండి జీవం దేవునికి స్తోత్రం అబ్రహాముకు ఇదే వాగ్దానం చేయబడింది అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్లవాడు శారా ఎనభై తొమ్మిది సంవత్సరాలు ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రాహముకు నూరేండ్లు శారాకు తొంభై ఏండ్లు అబ్రాహ్ము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడాడు ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో నేను నిబంధన చేసి ఉన్నాను నీవు అనేక జనములకు తండ్రివి అవుతావు ఇక మీదట నీ పేరు అబ్రాహాము కాదు నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించాను గనుక నీ పేరు ఇక మీదట అబ్రహాం నాలుగు వేల సంవత్సరాలుగా ఇష్మాయిలు సంతతి ఇస్సాకు సంతతి ఈ రెండూ సమానాంతరంగా ఎంతో విస్తరించాయి అంతేకాదు అబ్రాహాము ఆధ్యాత్మిక సంతానమో వీరు కూడా ఎందరో ఉన్నారు విస్తరించారు క్రీస్తునందలి విశ్వాసము ద్వారా మనము అబ్రహాము సంతానమవుతున్నాము రోమాపత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం విశ్వాసమూలమైన ఆధ్యాత్మిక సంతానం ఇస్రాయేలీయులు అరబీయులు భౌతిక సంతానమైతే వీరే కాక ఆధ్యాత్మికంగా క్రైస్తవులంతా అబ్రహాము సంతానమే దేవుని వాగ్దానం నెరవేరింది అబ్రహాము సంతానం విశ్వవ్యాప్తమైంది దేవునికి స్తోత్రం అబ్రహాము ఇష్మాయేలుకు ఇస్సాకు నీకు నాకు విశ్వాసమందు తండ్రి ఆయన సంతానం సముద్ర తీరం వందలికరేణువులు ఆకాశ నక్షత్రాలు ఆయనకు భౌతిక ఆధ్యాత్మిక సంతానం ఎందరో ఉన్నారు అనేక జాతులకు అబ్రాము విశ్వాసం వల్ల తండ్రి అయి ఉన్నాడు దేవుడన్నాడు నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలుగచేసి నీలో నుండి జనములు వచ్చేటట్లు నియమిస్తాను రాజులు నీలో నుండి వస్తారు నీకు నీ తరువాత నీ సంతానానికి నేను దేవుడినై ఉండేటట్లు నాకు నీకు నీ తరువాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరుస్తాను గమనించండి అబ్రహాముతో దేవుడు నిత్య నిబంధన చేసుకున్నాడు అది ఎన్నటికీ రద్దు కాదు దానికి ఎన్నడూ కాలదోషం పట్టదు క్రీస్తును విశ్వసించేవారికి నిత్య జీవం ఇది నిత్య నిబంధన దేవునికి స్తోత్రం ఆయన నిబంధన ఎట్టి పరిస్థితుల్లోనూ వీగిపోదు దేవుని నిబంధనలో నిత్యత్వపు పరిమాణం ఉంది నీకు నీ తరువాత నీ సంతతికి నీవు పరదేశివై ఉన్న నీ దేశాన్ని అనగా కనాను అనే దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా వారసత్వముగా ఇచ్చి వారికి దేవుడినై ఉంటాను ఎంత గొప్ప నిబంధన ఈ నిబంధన ప్రకారం దేవుడు ఏం చేయబోతున్నాడో స్పష్టంగా చెప్పాడు నిత్య నిబంధనకు కాలపరిమితి లేదు ఆ దేశమంతా వారిది నిజమే కాని ఆ దేశమంతా వారికి స్వాధీనం కావాలంటే కొన్ని నియమాలను వారు పాటించాలి కొన్ని షరతులను నెరవేర్చాలి వారు కొంతకాలం ఈజిప్టుకు చెరపోయారు చెదరిపోయారు డెబ్బై మంది వెళ్లారు లక్షలాది ప్రజలై తిరిగి వచ్చారు రెండోసారి బబులోనుకు చెరపోయారు అక్కడ విగ్రహారాధికులై సాక్ష్యాన్ని కోల్పోయారు క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరంలో వీరు మెస్సియాను తిరస్కరించి లోకమంతటా చెదరిపోయారు మళ్లీ అందరూ తిరిగి రాలేదు మూడుసార్లు చెదిరిపోతారు మూడు సార్లు తిరిగి వస్తారు అని దేవుడు చెప్పాడు ప్రవచించాడు ఈసారి తిరిగి వస్తారు అంటే మళ్లీ మరోసారి అలా అంటూ ఉండదు వీరందరూ తిరిగి రావటంతోటే వేయండ్ల పాలన ఆరంభమవుతుంది దేవుడన్నాడు నీవు నీవు మాత్రమే కాక నీ తరువాత వారి తరాలలో నీ సంతతి నా నిబంధనను గైకొనాలి నాకు నీకు నీ తరువాత నీ సంతతికి మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడు సున్నతి పొందాలి మీ గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడాలి అది నాకు నీకు మధ్య ఉన్న నిబంధనకు సూచన సున్నతి అనేది నిబంధన గుర్తు చిహ్నం ఇక్కడ మనం నేర్చుకోవలసిన సత్యం ఒకటి ఉంది వారికి నిబంధన ఉంది గనుక దానికి ఒక గుర్తుగా సున్నతి నియమించబడింది అంతేకాని వారు సున్నతి ద్వారా నిబంధనలోకి రాలేదు అలాగే ఈ రోజున మనం సత్క్రియల ద్వారా రక్షణ పొందలేము గాని రక్షణ పొందాము గనక సత్క్రియలు చేస్తాము విశ్వాసికి సత్క్రియలకు ఉన్న సంబంధం లాంటిదే నిబంధన ప్రజలకు సున్నతికి ఉంది అని మనం తేటగా గ్రహించాలి మంచి పనులు చేసి దేవుని బిడ్డలము కాలేము గాని దేవుని బిడ్డలము గనక మంచి పనులు చేస్తాము సున్నతి నిబంధనకు గుర్తు సంకేతం సున్నతి వారు దేవుని నిబంధనలో ఉన్నారు అనడానికి ఇది రుజువు పన్నెండో వచ్చిన ఎనిమిది దినముల వయస్సు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైన నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడినవాడైనా మీ నీ తరములలో ప్రతి మగవాడు సున్నతి పొందవలసిందే మీకు జ్ఞాపకముందా యేసు శిశువును ఎనిమిదో రోజే తెచ్చి సున్నతి చేయించారు ధర్మశాస్త్రం ఈ విధంగా నెరవేరింది అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన క్రీస్తు ఆయన గలతి నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో యేసు ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు అయ్యాడు అని చెప్పబడింది దేవుడన్నాడు నీ ఇంట పుట్టినవాడు నీ వెండితో కొనబడినవాడు తప్పక సున్నతి పొందాలి అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉంటుంది మళ్లీ జ్ఞాపకం చేయగోరుతాను వారు నిబంధన పొందిన తరువాత సున్నతి చేయించుకోవాలి గాని సున్నతి వల్ల నిబంధనలోకి రారు ఇది చాలా ప్రాముఖ్యమైన సత్యం రక్షణ పొందడానికి ఎట్టి క్రియలు పనికిరావు సంఘ సభ్యత్వము బాప్తి ఇవన్నీ రక్షణ పొందాక చేయాల్సినవే గాని రక్షణకు ఇవేమీ అర్హతలు కావు బండి ముందా గుర్రం ముందా అంటే గుర్రం ముందు ఉండి బండిని లాగాలి అంతేగాని బండి గుర్రాన్ని లాగలేదు గదా కుక్క తోకను కదిలిస్తుంది గాని కుక్కను కదిలించ జాలదు ఇది మనకు బాగా తెలుసు దేవుడన్నాడు సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నతి చేయబడదో అటివాడు తన జనులలో నుండి కొట్టివేయబడతాడు వాడు నా నిబంధనను మీరినవాడే దేవుని నిబంధనను మీరినవాడు కొట్టివేయబడతాడు బహిష్కరించబడతాడు అంతేకాని నిబంధన నిలిచి ఉంటుంది ఈజిప్టులో ఉండగా వీరిలో చాలామంది ఈ సున్నతి నిబంధనను మీరారు అటివారికి దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు అన్నాడు నీ భార్య అయిన శారయ్యి ఇక మీదట శారా ఈ పేరుతోనే ఆమె పిలువబడుతుంది నేనామెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుణ్ణి ఇస్తాను నేనామెను ఆశీర్వదిస్తాను ఆమె జనులకు తల్లి అయి ఉంటుంది జనముల రాజులు ఆమె నుండే వస్తారు అబ్రాహాము జాతులకు తండ్రి శారా జాతులకు తల్లి అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి వానికి సంతానము కలుగుతుందా తొంభై ఏండ్ల శారా కంటుందా అని మనసులో అనుకున్నాడు వృద్ధుడైన అబ్రహాము నవ్వాడు కాని ఈ నవ్వు అవిశ్వాసపు నవ్వు కాదు చేత నవ్వు ఆపుకోలేకపోయాడు ఆహా ఎంత గొప్ప అద్భుతం ఇది జరగబోతోంది ఈ ఆలోచనతో అతని ముఖాన చిరునగవు చిందులాడింది దేవుని అద్భుతానికి అది సహజమైన ప్రతిస్పందన మృతతుల్యమైన శారాగర్భం అబ్రహాము కూడా మృతతుల్యుడే కాని దేవుడు చేసిన అద్భుతానికి ఆశ్చర్యం కలిగి అతని చిరునవ్వులో అది వ్యక్తమైంది రోమాపత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు నుండి ఇరవై రెండో వచనం వరకు మరోసారి మీకు జ్ఞాపకం చేస్తాను తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులనుగా చేసేవాడు లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచేవాడు అయిన దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు ఇందును గూర్చి రాయబడి ఉన్నది నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించాను నీ సంతానము ఈలాగు ఉంటుంది అని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి అయ్యేటట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మాడు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్లు గర్భము మృతతుల్యమైనట్లు ఆలోచించాడే కాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానములను గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చడానికి సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమొందాడు అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడింది అబ్రహాము దేవుని యందు విశ్వసించాడు దేవుని అద్భుతమును దేవుని మహిమను చూచి అతడు పరవశం చెందాడు ఉన్నట్టుండి అకస్మాత్తుగా అబ్రహాముకు మరో ఆలోచన తట్టింది ఈ ఆలోచన ఒక శూలమై అతని గుండెలో గుచ్చుకుంది తనకు పుట్టిన బిడ్డ జ్ఞాపకం జ్ఞాపకమొచ్చాడు ఇష్మాయేలు నీ సన్నిధిని బతికేటట్లు అనుగ్రహించుదేవా ఇది అబ్రహాము ప్రార్థన వేడుకోలు ఇష్మాయేలు తన ఇంట్లో పెరుగుతున్నాడు ఇస్మాయేలంటే అబ్రహాముకు ఎంతో ప్రేమ ఈ పిల్లవాణ్ణి అనుగ్రహించుదేవా అని ప్రార్థిస్తున్నాడు హాగరును పద్నాలుగు సంవత్సరాల ఇష్మాయేలును వెళ్లగొట్టిన తరువాత మళ్లీ అబ్రహాము అతన్ని చూచి ఉండలేదు ఒక విషయం మనం ఒప్పుకొని తీరాలి అబ్రహాము కొడుకు అబ్రహాము తన కొడుకైన ఇస్మాయేలును ప్రేమించాడు అందులో ఎంతమాత్రము సందేహం లేదు ఇష్మాయిలుకు దూరం కావడం అబ్రహాము భరించలేకపోయాడు అది పితృహృదయం అబ్రహాము ఎన్నోసార్లు అనుకుని ఉంటాడు హాగరును కూడి ఎంతో తప్పు చేశాను అతడు చేసిన ఆ పాపానికి నాలుగు వందలెండ్లు ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూస్తున్నాము పాపం అనే దుష్టశక్తిని తేలికగా చూడవద్దు పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచ్చును మోసపోకండి దేవుడు వెక్కిరించబడడు ఎవడు ఏమి విత్తుతాడో అదే పంట కోస్తాడు నీవు వేసిన విత్తనం లక్షణమే నీవు కోసే పంటలో కాను వస్తుంది విత్తిన విత్తనమే పంటలో నీకు వచ్చే విత్తనాలకు మూలం ఇష్మాయేలును గురించి బాధపడుతున్నాడు భయపడుతున్నాడు దేవుడంటున్నాడు నీ వారసుడు ఇష్మాయేలు కాడు నేను నీకు వాగ్దత్త వారసుణ్ణి ఇస్తాను నీ భార్య అయిన శార నిశ్చయంగా నీకు కుమారుణ్ణి కంటుంది నీవు అతనికి ఇస్సాకు అని పేరు పెడతావు అతని తరువాత అతని సంతానం కోసం నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరుస్తాను దేవుడు బహుభార్యాత్వాన్ని ఎన్నటికీ ఆమోదించడు అది ఆయన చిత్తం కానే కాదు దేవుడు అన్నాడు ఇష్మాయులును గూర్చి నీవు చేసిన మనవి నేను విన్నాను నేనతణ్ణి ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలుగజేసి అత్యధికంగా అతణ్ణి విస్తరింపచేస్తాను అతడు పన్నెండుగురు రాజులను కంటాడు అతణ్ణి గొప్ప జనముగా చేస్తాను అయితే వచ్చే సంవత్సరం ఈ కాలమందు శారా నీకు కనబోయే ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరుస్తాను అవును దేవుడు ఇస్తానన్నది ఇస్తాడు చేస్తానన్నది చేస్తాడు దేవుడు తాను చేయబోయేది చేసినట్లే మాట్లాడతాడు ఇస్సాకు ఇప్పుడే పుట్టినట్లే వారి మధ్య ఉన్నట్లే దేవుని మాటలు ధ్వనిస్తున్నాయి వాటిని ఉన్నట్లుగా మాట్లాడగలడు దేవుని మాటలు సృజనాత్మకమైనవి ఏడు ఇస్సాకు పుడతాడు అన్నాడు దేవుడు దేవుడు అబ్రాహాముతో మాట్లాడడం చాలించిన తరువాత అతని వద్ద నుండి పరమునకు వెళ్లాడు అబ్రహాము ఇప్పుడు నిశ్చింతగా ఉండిపోవచ్చు ఇందులో పరిశుద్ధాత్మ మనకు గొప్ప పాఠం నేర్పుతున్నాడు దేవుడు ఒక్క మాట నీకు చెప్పిన తరువాత దాని గురించి ఆందోళన అనవసరం దేవుడు చెప్పిన తరువాత కూడా ఆ విషయాన్ని గురించి దేవుణ్ణి తొందర చేయడం అల్ప విశ్వాసమవుతుంది అనవసరంగా కంగారు పడకూడదు దేవుని మాట జరిగి తీరుతుంది అబ్రహాము ప్రార్థనాపరుడు ఎన్నెన్నో విషయాలు దేవుణ్ణి అడిగాడు దేవుడిచ్చాడు కాని ఇక్కడ నిబంధన విషయంలో మార్పునకు తావు లేదు దేవుని నిర్ణయం ఎన్నటికీ మారదు నిబంధన ఇస్సాకుతోనే ఇష్మాయలుతో కాదు దేవుని మనసును మార్చడానికి అబ్రహాము వృధా ప్రయత్నం చేయకూడదు దేవుడు జవాబివ్వని అంశాలను గురించి దేవుడు అంతకు ముందే నిర్ణయించిన విషయాలను గురించి కొందరు ఊరికే ప్రార్థిస్తుంటారు దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకుని ఆ విషయమై ప్రార్థించాలి పరలోకంలో దేవుని చిత్తం నెరవేరినట్లు ఇక్కడ నెరవేరాలి అంతేకాని దానికి భిన్నంగా జరగదు ఆదికాండం పదిహేడో అధ్యాయం ఇరవై మూడో వచనం నుండి వినండి అప్పుడు అబ్రాహాము తన కుమారుడైన ఇష్మాయులును తన ఇంట పుట్టిన వారిని అందరినీ తన వెండితో కొనబడిన వారిని అందరినీ అబ్రాహాము ఇంటి మనుష్యులలో ప్రతి పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆదినమందే వారి వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేశాడు అబ్రాహాము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు తొంభై తొమ్మిది ఏండ్లవాడు అతని కుమారుడైన యుష్మాయేలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడు ఏండ్లవాడు ఒక్కరోజే అబ్రహాము అతని కుమారుడైన యుష్మాయేలు సున్నతి పొందారు అతని ఇంట పుట్టినవారు అన్యుని వద్ద వెండితో కొనబడినవారు అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి సంస్కారం పొందారు శ్రోతలు గమనించండి సున్నతి దేవుని నిబంధనకు గుర్తు సంకేతం మాత్రమే అబ్రాహామియ నిబంధన సంకేతం సున్నతి ఇస్మాయిల్ కూడా దేవుడు గొప్ప జాతిగా చేశాడు గదా అంటారా అవును నిజమే గాని అబ్రహాముకు దేవుడు ఇచ్చిన వారసుడు ఇస్సాకు మాత్రమే ఇస్సాకు వలనైనదే నీ సంతానము అనబడుతుంది అన్నాడు దేవుడు దేవుడు ఏర్పరుచుకున్న జాతి పిత అబ్రాహాము అతని వారసత్వం ఇస్సాకు సంక్రమించింది హిబ్రూ భాషలో పేరిత్ అనే మాట ఉంది ఇదే మాటకు సున్నతి అని కూడా అర్థం వస్తుంది దేవా నీకు కృతజ్ఞతాస్థుతులు శారా జీవితాలు మా ముందుంచావు వారి అనుభవాలు కడవరి దినాలలో ఉన్న మాకు ఎంతో ప్రోత్సాహకరమై మా విశ్వాసానికి ఉద్దీపన హేతువులై మమ్మలను బలపరుస్తాయి మా శ్రోతల కుటుంబములను ఆశీర్వదించుమని ప్రతి శ్రోతను వ్యక్తిగతముగా పరామర్శించుమని అందరి అక్కరలు మీ వాక్య సమృద్ధిలో నుండి తీరుస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్థుతులు సమర్పిస్తూ ఏసుక్రీస్తు వారి శుభనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్